హలో ఎవ్రీవన్, ఈ వ్లాగ్ వచ్చేసి దసరా నవరాత్రులు అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నాననే వ్లాగ్ అండి. అయితే ఈ సంవత్సరం ప్రత్యేకంగా మనకి దసరా శరన్నవరాత్రులు 11 రోజులు పడింది. అంటే మనం ఒకరోజు కాత్యాయని అమ్మవారిని విశేషంగా పూజ చేసుకున్నాము. అయితే ఈ 9 రోజులు కూడా ఉదయాన్నే లేచి 5 గంటలకల్లా చక్కగా ఇంటి ముందు ముగ్గులు, అలాగే అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ. మా ఇంట్లో అయితే పారిజాతం చెట్లు ఉన్నాయండి. అయితే నాకు వేరే పువ్వులు అంటే బయట నుంచి కొనుక్కొచ్చుకోవాలి. అలా కాకుండా పారిజాత పుష్పాలతోనే నేను అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. అయితే పారిజాత పుష్పాలతో పాటు ఈ శివగన్నేరు పూలు కూడా మా ఇంట్లో ఉంటాయండి. చెట్టు ఉంది, నేను మళ్ళీ మీకు చూపిస్తాను. అలాగే మా యోగికి నవరాత్రులు మొదలు కదా, అందుకని ఫస్ట్ రోజు చక్కగా చేతులకి గోరింటాకు పెట్టి కాళ్ళకి పారాని కూడా పెట్టుకున్నానండి. ఈ 9 రోజులు కూడా మా యోగికి చేతులకి గోరింటాకు, కాళ్ళకి పారాని అయితే నిత్యం 9 రోజులు పెడుతూనే ఉన్నాను. అయితే మా యోగి ఏంటి అంటే పారాని పెట్టడం, పసుపు రాయించుకోవడం అంటే తనకి చాలా ఇష్టము. అందులో ఈ 9 రోజులు కూడా స్కూల్స్కి హాలిడేస్ ఏమో, మనం పిల్లల్ని ఈ విధంగా కావాలంటే ఆ విధంగా అలంకరణ చేసుకోవచ్చండి. అదే వాళ్ళకి స్కూల్స్ ఉంటే మనకి ఎలానో అలంకరణ చేసుకోవడానికి కుదరదు. చక్కగా పసుపు రాసి పారాని అయితే పెట్టుకున్నానండి. అండ్ నేను ఇక్కడ పారాని అయితే పారాని బాటిల్ తీసుకోలేదండి. మనకి రెడ్ కలర్ కుంకుమ ఉంటుంది కదా, సో నేను దాన్ని ఒక డబ్బా తీసుకున్నాను. ఎప్పుడో ఉజ్జయిని వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అది మనం బొట్టు పెట్టుకుంటే చెమట పట్టి నీళ్లు తడిసినా కూడా మచ్చబడిపోతుంది నాకు. అది మాకు పడలేదు. అందుకని చెప్పి చక్కగా ఏం చేయాలి అని ఆలోచన వచ్చినప్పుడు ఇలా కొంచెం అందులోనే కొంచెం వాటర్ వేసి చిటికెడు పసుపు వేసి చక్కగా కలిపితే మంచి రంగు వచ్చిందండి. సో పెట్టిన తర్వాత ఇలా కొంచెం సేపటికి ఒక 5-10 నిమిషాలకి చక్కగా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఒకసారి వాటర్ వేసేస్తే ఈ కలర్ అయితే వచ్చేస్తుందండి. నేను కూడా ఈ 9 రోజులు కూడా నిత్యం పారాని పెట్టుకున్నాను. నేను పెట్టుకుంటేనే మా యోగి కూడా పెట్టించుకునేదండి. సో అందుకని దానికోసం నేను పెట్టుకునేదాన్ని. అలాగే మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ ఎంతో విశేషం కదండి. బాలమ్మ అవతారం నాకైతే చాలా ఇష్టం అండి, బాలా త్రిపుర సుందరి అవతారం.
శ్రీబాలా ఓ.
రెండవ రోజు గాయత్రీదేవి అలంకరణ. సకల వేదాలకి అధిష్టాన దేవత గాయత్రి మాత. మూడవ రోజు అన్నపూర్ణాదేవి. సకల సృష్టికి ఆకలి తీర్చే ఈ మాత చాలా విశిష్టం. నాలుగవ రోజు కాత్యాయనీదేవి. అందరికీ మనస్ఫూర్తిగా ఈ సంవత్సరం కాత్యాయని మాతని ఆరాధించుకునే అవకాశం దొరికిందండి.
सर्वभीतेभ्यः कात्यायनी नमोऽस्तु ते। एतत्ते वदनं सौम्यं लोचनत्रयभूषितम् पातु नः सर्वभीतिभ्यः कात्यायनी नमोऽस्तु ते।
ఐదవ రోజు మహాలక్ష్మీదేవి అలంకరణ. అందరికీ అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించే ఈ ఐశ్వర్యలక్ష్మి అందరినీ ఆశీర్వదిస్తూ మనందరికీ తోడుగా నిలబడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రోజు కూడా అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజలు అయితే చేసుకున్నానండి. నాతో పాటు మా యోగి కూడా దానికి అంటే నేను పూజ చేసే టైంకి యోగి స్నానం చేసి ఉంటే నాతో పాటు వచ్చి పూజ చేసుకునేది. నేనైతే చక్కగా ఇలా అమ్మవారి దగ్గర ఒక తమలపాకు పెట్టి అందులో శ్రీ అని రాసుకుని వెండి పువ్వులు ఉన్నాయి నా దగ్గర, వాటితో ఈ 9 రోజులు కూడా అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి దేవండి. అందరికీ సకల శుభాలు కలిగించి అందరికీ అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ లలితాదేవి నమో నమః. నేను చేసే టైంకి పొద్దున్నే 8:30 కల్లా నా పూజ కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా ఆ టైంకి మా యోగి స్నానం చేస్తే తను కూడా వచ్చి నాతో పాటు పూజ చేసుకునేది. ఏడవ రోజు మహాచండీదేవి. దుష్ట శిక్షణకై శిష్టరక్షణకై ఈ మహాచండీ అవతారం మనందరికీ ఎంతో ప్రీతికరం. ఓం శ్రీ మహాచండీదేవి నమో నమః. ఎనిమిదవ రోజు అందరికీ జ్ఞానాన్ని సకల విద్యలని ప్రసాదించే సరస్వతీదేవి అలంకరణ. అందరికీ జ్ఞానాన్ని ప్రసాదించే ఈ జ్ఞాన సరస్వతీదేవి అలంకరణ రోజున పిల్లలందరికీ కూడా చక్కగా అక్షరాభ్యాసం చేయించుకుంటాము. మూలా నక్షత్రం ఎంతో విశిష్టమైనది. అలాగే మా యోగి జన్మ నక్షత్రం కూడా మూలా నక్షత్రం అవ్వటం వల్ల ఈరోజు గుడికి తీసుకుని వెళ్ళి అర్చన చేయించి అమ్మవారికి నమస్కారం చేయించుకుని రావాలి అనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల అవ్వలేదండి. అయితే ఇంకా ఇంటి దగ్గరే చక్కగా సరస్వతీదేవికి పూజ చేయించి సరస్వతి మంత్రాన్ని చెప్పించానండి.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే.
ఈ మూలా నక్షత్రం రోజున కొంతమంది చిన్నపిల్లలకి తాంబూలం ఇచ్చుకుంటారండి. అయితే మా యోగిని కూడా అలాగే తాంబూలానికి పిలిచారు. చక్కగా పసుపు రాసి పారాని పెట్టి బొట్టు గంధం అన్నీ పెట్టి తాంబూలం ఇచ్చారండి. అలాగే పళ్ళ తాంబూలంతో పాటు ఒక కవర్ కూడా ఇచ్చారు. ఆ కవర్లో అయితే గాజులు, బొట్టు, కాటుక, క్లిప్పులు, హెయిర్ బ్యాండ్స్, అద్దం, దువ్వెన్న ఇవన్నీ పెట్టి ఇచ్చారండి. అయితే మా యోగి ఏంటి అంటే అప్పుడు నాకు టైం అయిపోయింది, డ్యూటీ నుంచి డైరెక్ట్గా ఈ పేరంటానికి తీసుకుని వచ్చేసాను. ఒక పక్క ఎండగా ఉండి చాలా చిరాకుగా అనిపించి దాని కవర్లో గాజులు రాలేదంట, అది నన్ను అడుగుతుంది. చక్కగా రోజు కూడా ఇంట్లో నాతో పాటు అమ్మవారికి అయితే పూజ చేసుకుందండి. 9వ రోజు శ్రీ దుర్గాదేవి అలంకరణ. ఓం దుమ్ దుర్గాదేవ్యై నమో నమః. పాహిమాం తల్లి పాహిమాం.
శర్వాణి రుద్రాణి ఇంద్రాణి గీర్వాణి నైర్వాణి బ్రహ్మాణి పరమేశ గృహిణి శ్రీంకారి హ్రీంకారి క్షేత్రేసి లోకేసి గాయత్రి సావిత్రి సౌభాగ్యదాత్రి 14 భువనాలపై నుండి దిగిరా శ్రీచక్ర సంచారిణి కదలిరా. శర్వాణి రుద్రాణి ఇంద్రాణి గీర్వాణి నైర్వాణి బ్రహ్మాణి పరమేశ గృహిణి శ్రీంకారి.
10వ రోజు కాళికాదేవి అలంకరణ. దుష్టుల్ని శిక్షించడానికి పార్వతీదేవి కాళికాదేవిగా మారి దుష్టుల్ని శిక్షించి ఆవిడ కోపాన్ని ఎవరు తట్టుకోలేక ఆ మహాశివుడే అమ్మవారి పాదాల దగ్గర పడుకొని అమ్మవారి పాదం శివుడి హృదయానికి తాకగానే అమ్మవారి కోపమంతా కూడా శాంతించిందంటండి. అలా ఈ కాళికాదేవి అవతరణ చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. కానీ నాకు తెలిసిన మాట ఏంటి అంటే కాళీ శుభంకరి అండి. మనం ఏ స్వార్థం లేకుండా, మనసులో ఏ కల్మషం లేకుండా కాళికాదేవిని మనస్ఫూర్తిగా పూజించుకుంటే తల్లి అన్ని శుభాలే కలగజేస్తుందండి.
శ్రీంకారి క్షేత్రేసి లోకేసి గాయత్రి సావిత్రి సౌభాగ్యదాత్రి శతకోటి సూర్యోదయాలన్నీ కలబోసి సింధూర తిలకమ్ము దాల్చినావు. పంచ ప్రాణములను ఊపిరిని ప్రేమను పతి ఎదకు శృతి చేసి సగభాగమైనావు.
11వ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణ. అమ్మవారు కాళీ స్వరూపంగా మారిన తర్వాత, ఆవిడ కోపాగ్ని చల్లారిన తర్వాత శాంతమూర్తిగా ఉన్న అమ్మవారిని మనం రాజరాజేశ్వరి స్వరూపంగా కొలుచుకుంటామండి. ఈ రాజరాజేశ్వరి దేవి మనందరికీ సకల శుభాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమో నమః.
ఈ దేవీ శరన్నవరాత్రుల్లో ఆఖరి 3 రోజులు అంటే దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి, ఈ 3 రోజులు కూడా మనం అమ్మవారిని చాలా విశిష్టంగా పూజ చేసుకుంటాము. అలాగే విజయదశమి నాడు పెద్ద పండగగా అమ్మవారి శాంతి స్వరూపంగా భావించి ఈ 9 రోజులు అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఈ 9వ రోజు ఉత్సవమూర్తుల్ని ఊరేగింపుగా పురవీధుల్లో ఊరేగిస్తారండి. అలాగే సాయంకాలం ఆయుధ పూజ, జమ్మి కొడతారు, వాహన పూజ చేసుకుంటారు. విజయదశమి నాడు సకల శుభాలు కలగాలని ఈ పాలపిట్ట దర్శనం శ్రేయస్కరం అంటారు. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.